మీకు ఇంకేమైనా ఉంటే మీరు చెప్పచ్చు చాలామంది లేరు లే రెండు మూడు వీటిలు కూడా వేసారు చాలా మంది కంటెంట్ లేకపోయినా సీక్వల్ కాబట్టి ఆడుతుందని సీక్వెల్ కరెక్టే ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప టూవో బాహుబలి టూ కేజీఎఫ్ టూవో కాదు కదా ఎలా ఉన్నా చూసేయడానికి ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి మళ్ళీ దాన్ని కాంట్రవర్సీ చేయకండి ఎలా ఉన్నా చూసారు కదా ఆ సినిమాలు ఆ బాబులు కూడా చెప్పండి అదే అయ్యని తెలియదు భారతీయుడు అదే కొంతమందికి తెలియదు అవన్నీ కానీ తెలిసే వాళ్ళకి చెప్పు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దవాళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు కానీ చెప్తున్నాను మీకు పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగలేదు అనడానికి కూడా సినిమా చూడడానికి వాళ్ళు ఉన్న పెద్ద హీరోలా పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్న చూసేటానికి పెద్ద హీరోలా నిన్న మన ఇండియన్ టూ ఉన్నాడు కదా మన మీడియాలో ఇండియన్ టూ మీ అందరికీ తెలుసు కదా ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ టూ అని ఆయన రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకి ఆటోమేటిక్ అడ్వాంటేజ్ వస్తుంది అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు మర్చిపోయినట్టు మర్చిపోయినట్టున్నారు ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో కోర్టు బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడాల అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమాల గురించి కూడా చూసింది మ్యాడ్ అది కూడా ఆయన తెలుసుకోవాలి ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది కోరియోగ్రఫీ బాగానే ఉంది కానీ ఇంకా బాగుంటాయి బాగుండారు ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి ఆ దబ్బిడి దిబిడి అది దా సార్ అలా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు ఇంత కూడా చాలామంది రాశారు కంటెంట్ లేదు సీక్వల్ అడ్వాంటేజ్ ఉంది అంతే సెకండ్ హాఫ్ పండలేదు సునీల్ గారు పండలేదు ఇది అదే నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసాను ఇప్పటికీ అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటో ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో మరి ఎందుకంటారు జనం జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి పోనీ మీకే ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడాల ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి వాళ్ళు ట్వీట్ వేస్తున్నారు సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోచ్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ చూస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేకాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి మీ రివ్యూలు మేము కాదండి ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయలే నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయలే మీ ఓపీయన్ మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిస్ మీరు ఇవాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాలు గురించి సినిమాలు డిస్ట్రావ్ చేయడానికి ట్రై చేయమాండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ ముసుకు ఇంటికి రాల్సి వస్తుంది అందరు అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి

ప్రెషర్ లో ఉ ఆర్టిస్ట్ ప్రెజర్ లో ఉండి లేకపోతే డైరెక్టర్ ప్రెషర్ లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర చేపాలని అవసరం ఎవరికి లేదు కదా డబ్బులు పెట్టి సినిమా తీసేసి ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఎవరి పర్లేదు కదా తప్పక ఇప్పుడు నేను అదే అన్నాను ఎవరు ఎవరిని రూల్ చేయాల్సి కాదండి నేను చెప్తుంది కోఎక్సిస్ట్ అవ్వాలి కదా మీరు రివ్యూలు రైట్ మీ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు నేను సినిమా స్టార్ట్ సినిమా రిలీజ్ ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నానని చెప్పినప్పుడు అది రివ్యూర్కి నచ్చుతుందో నేనేం అనుకోవాలా అదో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయాలి కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఈ ఎంతవరకు కరెక్ట్ పోనీ

చెప్పాను కదా కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది మీకు గుర్తుంది కదా బన్నీ గారి సినిమాలు దా పక్కన పెట్టుకోవాలి భారత్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా అలానే తప్పదు అందరికి తప్పట్లేదు ఏం చేస్తాము కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లైన్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి మీకు అంతగా మా మీద దమ్ముంటే మానిపారండి బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత కామెండేషన్ కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర యాడ్ తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం చూసుకోండి నాకేం అవసరంలా మీరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తాను నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తే నేను సినిమా రావట్లేదు కదా అది నా ఒక్క డెషన్ కాదు కదా ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను చెప్పా నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నాను అంతే మన మీద బతుకుతున్నారా మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు ఏంటి ఆ సాటిజము ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అవసరం కానీ పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది అది కూడా నాకు ఇష్టం లేదు అందుకని చెప్పట్లేదు చెప్పా చెప్పా అది మీకు లేదు మీరే చేస్తున్నారు లేదా కొంతమంది పిల్లలకే సపోర్ట్ చేస్తున్నారా కొంతమంది చేయట్లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏమి పెద్ద లేదు కానీ ఇప్పుడు నేను నేను తీసిన సినిమా రివ్యూ వరకు నచ్చే సినిమా నేను తీలేదు నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీసాను ఆ థియేటర్ లో జనా